నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ baba Prasad విన్ గారు ఉన్నారు. గురుగారు నమస్కారం.
నమస్తే ప్రియాంక గారు, నమస్తే. Yes
గురుగారు, ఈ కొత్త సంవత్సరంలో కొత్త కొత్త ఆఫర్స్, కొత్త కొత్త గిఫ్ట్లు, కొత్త కొత్త చెప్తున్నారు, కొత్త కొత్త విషయాలు తెలియజేస్తున్నారు మా కోసం.
yes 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 yes
and ఇప్పుడు కూడా మీరు ఒకటి చెప్పారు, మన ప్రేక్షకుల కోసం ఒక చిన్న మంచి ఆఫర్ ఇచ్చారు. ఆఫర్ గురించి, మీ కోర్సెస్ గురించి ఒకసారి మళ్ళీ ఒకసారి చెప్తారా?
yes మనం రెండు వేల ఇరవై ఐదుకి మంచి ఎగ్జైట్మెంట్ ఆఫర్ ఇచ్చాం. అది మీరు అడగబట్టే ఇచ్చాం మామూలుగా. సో మీరు ఎప్పుడు కూడా ప్రేక్షకుల తరపు నుంచే మీరు డబ్బులు కావాలి, బంగారం కావాలి, అన్నీ కావాలి, ఫ్రీ కావాలని అడుగుతూ ఉంటారు.
మా ప్రేక్షకుల కోసం మీరు కావాలి కదా.
సో దాంట్లో భాగంగా మనం ఇచ్చిన ఆఫర్ వచ్చేసి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మీ జన్మకుండల రిపోర్ట్. అసలు ఈ ప్రపంచంలో ఎవడు ఇవ్వలేడు నాకు తెలిసి. ఆఫర్ మీరు అడిగారు కాబట్టి మనం దన్నా ఇచ్చేసాం. సో మీరు మీ ఫోన్ నెంబర్, మీ డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క నేమ్ క్లియర్గా, నేమ్ స్పెల్లింగ్ క్లియర్గా రాయాలి. ఆధార్ కార్డు మీద అన్ని డీటెయిల్స్ ఉంటే అది ఫోటో పెట్టేస్తే సరిపోద్ది.
ఓకే.
అది పెట్టేసేసి మీరు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటే దానికి పంపించేసి మీ డీటెయిల్ అటాచ్ చేసి నాకు పంపించారనుకోండి, వెంటనే మీ జన్మకుండల రిపోర్ట్ తయారు చేసి మీకు వేయటం అనేది జరుగుతుంది. హ్యాపీగా మీరు దాన్ని చూసుకోవచ్చు. దాంట్లో ఇంకేమైనా మీరు ఒడిదొడుకులు అవి ఉన్నా కూడా మీరు మన మనతో మాట్లాడుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
ఆ నెంబరే మీరు సేవ్ చేసుకోవచ్చు ఏదైనా నాతో కన్వే కావడానికి. ఇక మీకు మూడు కోర్సులు నేర్పుతున్నాం మనం త్రీ లెవెల్స్లో.
ఓకే.
నెంబర్ వన్ వచ్చేసి foundation. It is a foundation, మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. పెద్ద అపార్ట్మెంట్ కట్టాలంటే ఈ ఫౌండేషన్ ఎంత అవసరం, అది అట్లాంటి సమాచారం మీకు ఉంటుంది. సింపుల్గా చాలా వైబ్రేటెడ్గా పనిచేస్తే పదిహేను రోజుల్లో నేర్చుకోవచ్చు మీరు.
Okay.
Daily one hour time ఇవ్వాలి అంతే, ఎక్కువ వద్దు. ఇరవై నాలుగు గంటలు వన్ అవర్ ఇస్తే చాలు. అది కూడా మీరు పనులన్నీ తీర్చుకొని సాయంత్రం టైంలో ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు క్లాసెస్.
క్లాసెస్ చెప్తారు కదా.
ఎస్. తర్వాత వచ్చేసి మీకు thirty days numerology marathon program, ముప్పై రోజులు ఉంటుంది, ముప్పై క్లాసెస్ ఉంటాయి. నైంటీ పర్సెంట్ numerology కవర్ అయిపోద్ది మీకు. చాలా హైడ్ అండ్ సీక్రెట్, దాగున్న సీక్రెట్ చాలా తెలుసుకుంటారు. మామూలుగా ఎగ్జైట్మెంట్ కాదు, మీరు ఫుల్గా మీరు నేర్చుకుంటారు దాంట్లో.
ఓకే.
ఇది పక్కా. ఓకే. తర్వాత వచ్చేసి ఇక మనకి లాస్ట్ థర్డ్ ఛానల్లో వచ్చేసి మీకు అది మిరాకిల్ జస్ట్ కమర్షియల్ కోర్స్ అనాల్సిందే. దానికి మీకు పై యాప్స్ కూడా ఇస్తాం మేము. ఆ యాప్స్తో మీరు ఇంకా స్పీడ్గా బిజినెస్లో దూసుకోపోవటానికి ఫర్ మంత్ వన్ ల్యాక్ నుంచి one and half lakh rupees సంపాదించి చూపించాలి. అది మీకు టార్గెట్ పెడతాం. చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు మా దగ్గర. సో నేను కూడా దాన్ని పే చేసిన వాడిని. మా గురుగారు కూడా మాకు టార్గెట్ పెట్టిండు, పర్ మంత్ ఎంత గెయిన్ చేస్తారనేది. సో అలా మిమ్మల్ని దూసుకోపోయేటట్టే చేస్తానికి ఆస్కారం ఉన్న కోర్సు. ఓకే.
ఓకే గురుగారు.
సో ఇవన్నీ తీసుకోండి, మంచిగా స్టే స్ట్రాంగ్. రెండు వేల ఇరవై ఐదులో సూపర్గా చేంజ్ అయిపోవాలి. That's it. చెప్పండి మేడం.
గురుగారు, మనమైతే చాలా మంచి మంచి టాపిక్స్ డిస్కస్ చేస్తూనే ఉన్నాం.
ఎస్
ఈరోజు వచ్చేసి మన కుబేర మంత్ర series two sixty one.
Yes
ఈ టూ సిక్స్టీ స్టార్ట్ చేసినప్పటి నుంచే నా నాలో ఒక పాజిటివ్ ఆరా స్టార్ట్ అయింది.
<laughs> ఎస్ కావాలి.
ఎందుకంటే మనం ఈ టూ సిక్స్టీ సిరీస్లో చెప్పడం కూడా మీరు ఆరా గురించి చెప్తున్నారు కదా, మనం ఆరా గురించి అయితే మాట్లాడుతున్నాం.
అవును
సో నాకేంటంటే ఈరోజు డౌట్ ఏంటంటే, ఇప్పుడు ఆరా అన్నది మనకి మనుషులకి ఉంటుంది జనరల్గా, సో అలా కాకుండా మన ఇంటి ఇంటికి లేకపోతే మనం వాడే వస్తువులకి, అంటే ఇప్పుడు మనం numerology ని మొబైల్ నెంబర్స్కి, మన డేట్ ఆఫ్ బర్త్కి, మన వెహికల్ నెంబర్స్కి అన్నిటికీ యూజ్ చేస్తూ ఉంటాం కదా.
అవును. ఎస్, అవునవును,
ఇట్లా ఈ ఆరా కూడా మల్టిపుల్ ఉండిద్ది అంటారా? మనుషులకని కాకుండా ఇంట్లోకి అట్లా ఉంటుంది అంటారా?
ఎస్ మా చాలా చాలా వండర్ఫుల్.
ఒకవేళ ఉంటే అది మనం ఎలా ఐడెంటిఫై చేయాలి, దాన్ని ఎలా గుర్తించాలి, అది పాజిటివ్ ఆరానా నెగిటివ్ ఆరానా అని ఎలా గుర్తించాలి?
ఎస్ మేడం, చాలా వండర్ఫుల్. ఒక్క ప్రశ్నలో చాలా మొత్తం అడిగారు మీరు. వాస్తవంగా ఏంటంటే ఇది ఆరాకి సంబంధించిన యాక్టివిటీ ప్రతి వస్తువుకు ఉంటుంది, ప్రతి వస్తువుకు ఉంటుంది. మీరు ధరిస్తున్న ప్రతి వస్తువుకు ఉంటుంది, ప్రతి వస్తువుకి ప్రతి వస్తువుకు ఉంటుంది.
ప్రతి వస్తువుకు ఉంటుందా? ఓకే.
దాంట్లో రిలీజ్ అవుతున్న ప్రతి నెగిటివ్ దానికి మళ్ళీ మనం రీకరెక్షన్ చేస్తానికి మార్గం కూడా ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా మీరు ఇల్లు కూడా ప్రస్తావించారు వాస్తవంగా. ఎస్ ఎస్ మ్యామ్, ఎస్.
ఇంకా ఇల్లు మనకి మెయిన్ కదా.
ఇప్పుడు ఇల్లు అనగానే ఇప్పుడు ప్రతి ఒక్కరి కళగా ఉంటుంది. ఇది నా సొంత ఇల్లు అనేది ఒక కళ ఉంటుంది ప్రతి ఒక్కరికి. మరి ఆ కళను నిర్వర్తించేటప్పుడు ఏం చేస్తారు వీళ్ళు? క్యాజువల్గా చేసేది ఏంది, ఏదైనా భూమి కొన్నారనుకోండి, అది కొంచెం ఒడిదుడుకులుగా ఉంది, కొంచెం గుంట గుంటగా ఉంది, దాన్ని లేవాలు చేయాలంటే ఏం చేస్తారు? ఎవరినో ఒకరికి పుర బిల్డర్ని పురమాయిస్తారు వీళ్ళు. బిల్డర్ ఏం చేస్తాడు, ఎవరినో ఇద్దరిని ట్రాక్టర్లను పట్టుకొని అరే ఏడ ఏదైనా వృత్తి తీసుకొచ్చి అందులో వేసారు దాన్ని నింపి పడేసే అంటాడు. క్యాజువల్గా జరిగేది ఇది.
అవును,
మన హైదరాబాద్లో కానివ్వండి, విలేజ్లో కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి.
అంతే.
వాడేం చేస్తాడు, వాడు ఎప్పుడు కూడా ఎక్కడ డిస్మెంటల్ అవుతున్న ఇండ్ల నుంచి ఆ వేస్టేజ్ని తీసుకుపోయి బయట బారబోసేది తీసుకొచ్చి మన ఇంట్లో నింపుతూ ఉంటాడు. సో దాంట్లో చాలా ఉంటాయి, పగిలిన డ్రైనేజ్ పైపులు ఉంటాయి, కొన్ని ఐరన్ రాడ్స్ ఉంటాయి, అందులో ఉన్న ఇంకా కొంచెం నెగిటివ్ పదార్థాలు ఉంటాయి. అవన్నీ తీసుకొచ్చేసి మన ఇంట్లో నింపేసి దాన్ని లెవెల్ చేసేసి అక్కడ కొత్త ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతూ ఉంటుంది.
ఓకే.
ఓకేనా? సో లోపల ఉన్న వాటి ప్రతిదానికి పవర్ ఉంటుంది మేడం. కొన్ని ఐరన్ వాటికి కూడా పవర్ ఉంటుంది. అది లోపల బేస్ అయ్యి మొత్తం నిండిపోయిన తర్వాత కొన్ని ఏండ్ల తర్వాత దాని వైబ్రేషన్ స్టార్ట్ చేస్తుంది. అది ఆటోమేటిక్గా బయటకు పోదు కదా, దానికి ఏదో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఆ ఎనర్జీని బయటికి తన్నే క్రమంలో ఆ ఇల్లును మొత్తాన్ని నెగిటివ్ చేసి పడేస్తుంది. ఇది దీనికి సంబంధించిన దాంట్లో ఏది ఏం జరిగిందని తెలియదు. మీ ఇంటి యజమానురాలు ఎప్పుడు చూసినా సిక్కులోనే ఉంటుంది, ఇంటి యజమాని ఎప్పుడు చూసినా సిక్కులో ఉంటాడు. ఏదైనా పని చేద్దామంటే ముందుకు పోలేరు, వెనక్కి పోదామంటే వెనక్కి పోలేరు, ఇట్లా స్టక్ అయిపోయి ఉంటారు. అలాంటి మూమెంట్లో కూడా దాంట్లో ఏం ఎనర్జీ ఉంది, ఎలాంటి శక్తి ఉంది. ఇప్పుడు ఇలాంటి ఇళ్ళల్లో ఏమవుతుంది మామూలుగా, ఇప్పుడు అక్కడ నిర్జీవం అయిపోతుంది, ఆ ప్రాంతం అంతా నిర్జీవం అయిపోతుంది. నిర్జీవం అయిపోవటం అంటే ఏంది, ఇప్పుడు మనకు కొన్ని పాత ఇండ్లు ఉంటాయి, పాత కోటలు ఉంటాయి, వాటిని ఏమంటారు మనం, భూత్ బంగ్లాలు అనేస్తారు.
బూత్ బంగ్లా అనేసి.
డైరెక్ట్గా డైరెక్ట్ భూత్ బంగ్లాలు వైది అంటారు.
అవును.
అంటే అక్కడ ఎవరు ఉండరు, ఏ జీవులు ఉండరు, అక్కడ ఏ ఎనర్జీ ఉండదు అని అర్థం. అక్కడనే గబ్బిలాలు ఉంటాయి, అక్కడనే పిల్లులు ఉంటాయి, అక్కడనే శక్తులు ఉంటాయి, అక్కడనే దెయ్యాలు ఉంటాయి. ఇప్పుడు దేవుడు ఉన్నాడంటే దెయ్యం కూడా ఉంటుంది అనే కదా అర్థం, వాళ్ళు కూడా ఉంటారు.
అంతేగా.
సో ఇలాంటి జరుగుతున్న క్రమంలో మనం నివసిస్తున్న ఇంట్లో కూడా ఎలాంటి ఎనర్జీ లేదనుకోండి, అంత నెగిటివ్ ఎనర్జీ ఉందనుకోండి, ఇక్కడ కూడా అవే నివసిస్తానికి అవకాశం ఏర్పడుతుంది.
ఎక్కడి నుంచి ఒక శక్తి వచ్చి అక్కడ స్థావరం ఏర్పరచుకుంటుంది.
ఓహో!
అది ఒకటి ఉన్నది కాక ఇంకా మిగతా వాళ్ళని కూడా పిలుస్తూ ఉంటుంది. ఇక్కడ ప్లేస్ మంచిగా ఉంది, పర్వాలేదు, we can safe here అని చెప్పి పిలుస్తూ ఉంటుంది చుట్టాలని.
మరి సొల్యూషన్స్ ఎట్లా అంటారు?
ఉంటుంది మేడం, అదే చెప్తాను. ఇప్పుడు వీళ్ళందరూ అక్కడ స్టోర్ కాగానే ఇది ఇంకా నిర్జీవం అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
గబ్బిలాలు దూసుకొస్తూ ఉంటాయి, అందరి ఇళ్ళకి పోవు. కొన్ని గబ్బిలాలు అందరి ఇళ్ళలో పోవు, సాయంత్రం ఒక ఇంట్లోకి దూసుకుపోతూ ఉంటాయి.
హ్మ్. దూసుకో అవును.
ఎందుకు వస్తూ ఉంటాయి? ఎప్పుడు వచ్చిన తర్వాత చెప్పడానికి మన వాళ్ళు చాలా రెమెడీస్ చెప్తారు.
హ్మ్.
అసలు ఎందుకు వస్తున్నాయి అనేది ఎవరు విశదీకరించలేరు.
హ్మ్.
ఇవన్నీ నెగిటివ్ పాయింట్స్ సంబంధించిన వాటిని. ఇక కొన్ని ఇళ్ళలో చూసుకుంటే పిల్లులు జనరల్గా ఎక్కడైనా తిరుగుతూ ఉంటాయి కామన్గా.
హ్మ్.
కానీ కొన్ని ఇండ్ల దగ్గరనే కొన్ని ఇండ్ల దగ్గరనే పిల్లులు రాత్రంతా అరుస్తూ ఉంటాయి, మ్యావ్ మ్యావ్ అని పెద్ద పెద్ద అరుపులు చేస్తూ ఉంటాయి.
అవును. హ్మ్.
ఎందుకు చేస్తూ ఉంటాయి? సో వీటన్నిటి విశదీకరణ చేసినప్పుడు తెలిసింది ఏంటంటే దీంట్లో ఒక నెగిటివ్ ఎనర్జీ స్టోర్ అయిపోతూ ఉంది స్లోగా స్లోగా.
హ్మ్. హ్మ్.
సో దీన్ని తెలుసుకోవడానికి కూడా మనం యూనివర్సల్ ఆనా మనకి యూనివర్సల్ ఆరా స్కానర్స్ని మనం ప్రయోగించేస్తే ఆ శక్తి ఎక్కడ ఉంది, ఎలా ఉంది, ఏంటది అని చెప్పి కొన్నిటి దగ్గర మనం పరీక్ష చేసినప్పుడు కొన్ని కొన్ని శక్తులు ఉన్నప్పుడు మెయిన్గా మనం విశదీకరణ చేసిన ఏంటంటే ఇది జియోపెథిక్ స్ట్రెస్ అని చెప్పి తెలిసిపోయింది.
ఆ! ఓకే. హ్మ్.
ఇది జియోపెథిక్ స్ట్రెస్లో ఇది ఏం జరుగుతుందంటే ఆ స్ట్రెస్లో ఏమవుతుందంటే కొన్ని లైన్స్ ప్రసారం జరుగుతూ ఉంటాయి.
హ్మ్. ఆ! ఆ! జియోపాతిక్ స్ట్రెస్. ఓకే. హ్మ్. హ్మ్. భూమిలో.
మామూలుగా మనకు మీరు చాలాసార్లు చదివే ఉంటారు, కొన్ని గృహాల దగ్గర ఒక శక్తి, అయస్కాంత శక్తి నెగిటివ్గా మారిపోయినప్పుడు అక్కడ మనం నిలబడ్డా మన ఎనర్జీ లాస్ అయిపోతాం, పడుకుంటే అసలు లేవలేం.
అవునవును. ఏదో
కొన్ని ఉంటాయి మనకి మామూలుగా ఇప్పటి నుంచో మన సంస్కృతిలో ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇది సైన్స్ మొత్తం, ఈ సైన్స్లో భాగంగా అలాంటి శక్తుల్ని మనం రీడింగ్ చేస్తానికి వాడేది యూనివర్సల్ ఆరా స్కానింగ్ మిషన్.
ఓకే. హ్మ్.
ఇది వాడినప్పుడు మనకు అక్కడ ఎక్కడ నెగిటివ్ పవర్ ఉన్నదో తెలిసిపోతుంది ఆటోమేటిక్గా.
హ్మ్.
సో వాటిని ఉపయోగించగానే వెంటనే తెలిసిపోతుంది. దీన్ని డిలీట్ చేస్తానికి అదే మనకి ఇప్పుడు ఏదైతే మనకి రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్ ఉందో వాళ్ళ దగ్గర నుంచి మనకి కొన్ని రాడ్స్ వాళ్ళు ప్రిపేర్ చేయడం అనేది జరిగింది, ఈ శక్తిని నిర్జీవం చేస్తానికి.
హుహు.
సో వాటిని పాయింట్అవుట్ చేసేసి ఆ పాయింట్లలో కనుక ఈ రాడ్స్ని ప్లేస్మెంట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఆ ఇల్లు మళ్ళీ యాక్టివేట్ అయిపోయి మొత్తం పరిస్థితులన్నీ పాజిటివ్గా మారిపోయి ఆటోమేటిక్గా అన్నీ సెట్ కావడానికి ఆస్కారం ఉంది.
పాజిటివ్ అనుకుంటా. ఓకే.
సో దీన్ని మనం అది టెస్ట్ చేస్తానికి కూడా మీరు మామూలుగా అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు.
హ్మ్.
మిషన్స్ తీసుకొని డైరెక్ట్గా మీ దగ్గరికే వచ్చేసి మీ ఇల్లుని కానీ, ఓపెన్ ప్లాట్లను కానీ, లేదంటే మీకు ఇంకా పాడుబడ్డ ఇండ్లు ఉన్నాయి ఎలాంటి అన్నా మీకు మీకు కావాల్సిన దానికి సంబంధించిన టెస్టింగ్ అనేది చేసి దానికి ఏం రెమెడీ చేయాలంటే మన దగ్గర అంత థియరీ అవైలబుల్ ఉంది కాబట్టి దాన్ని మీరు కూడా ఉపయోగించుకోవచ్చు.
హ్మ్. ఓకే. సో, ఫుల్ డీటెయిల్స్ కావాలంటే ఓకే.
ఆటోమేటిక్గా సెట్ అయిపోవాలి. ఎస్, దానికి సంబంధించిన ఎలాంటి పరిష్కార మార్గాలు కావాలన్నా కూడా మీరు మనల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఇది నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మనం ఇది స్కాన్, ఇది ఏదైతే మనకి స్కాన్ బూస్టర్ మొబైల్కి, కార్లకి, టూ వీలర్స్కి, తర్వాత ల్యాప్టాప్స్కి, సెల్ ఫోన్లకు పెట్టుకుంటే మనకి బూస్టర్గా మారిపోయి పాజిటివ్ అవుతుందని చెప్పున్నదో ఇలాంటి ప్లేస్మెంట్దే మనం ఇళ్ళలో చేస్తానికి ఆస్కారం ఉంది.
హ్మ్. అది కూడా హ్మ్. ఓకే.
సో అవి కూడా చేసుకొని కొంతమందికి మూడు మూడు పట్టవచ్చు, కొంతమంది నాలుగు పట్టవచ్చు, కొంతమంది పది పట్టవచ్చు, అంటే మీ ఏరియాని బట్టి.
హ్మ్.
అంటే వాస్తవంగా ఏంటంటే ఇది ఆ ఆరా లైన్ పోయినప్పుడు, మనకి జియోపతిక్ లైన్ పోయినప్పుడు ఏర్పడ్డ ఆ ప్రక్రియను అక్కడ ఆపేసి దాన్ని నిర్జీవం చేసేలో భాగంగా ఈ బూస్టర్స్ను వాడటం అనేది జరుగుతుంది.
హ్మ్. ఓకే.
సో అప్పుడు మనకు ఆటోమేటిక్గా మొత్తం కూడా క్లియర్ మీకు తెలిసిపోతుంది. ఆటోమేటిక్గా మీకు తెలిసిపోతుంది అక్కడ శక్తి ఎలా ఉంది ఏందనేది తెలిసిపోతుంది, ఆటోమేటిక్ సెట్ కాబట్టి.
ఓకే.
దీన్నే మనం చాలామంది వాస్తు పరంగా కూడా ఇప్పుడు ఈ శాస్త్రం ఏం చెప్తుంటే, ఇప్పుడు నువ్వు ఇల్లు కట్టుకున్నావు, ఎక్కడ ఏం కట్టుకున్నావో కట్టుకున్నావు, దాన్ని కూలగొట్టడం ఎందుకు? ఈ లైన్స్ ఎక్కడున్నాయి వీటిని కరెక్ట్గా సెట్ చేసుకుంటే ఆటోమేటిక్గా పాజిటివ్ అయిపోతుంది కదా ఆ ఇల్లు.
సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే.
మీరు చెప్పేది ఏంది, వాస్తులో అవి కట్టుకుంటే నెగిటివ్ అయింది అంటారు. సో దాంతోపాటు ఈ లైన్స్ ఉన్న చెక్ చేసుకొని వీటిని ఓపెన్ పాజిటివ్ చేసుకుంటే అయిపోతుంది కదా, ఆటోమేటిక్గా వాస్తు కూడా సెట్ అయిపోతుంది.
అంతే.
దీన్నే జియో వాస్తు కూడా అంటారు.
ఓకే.
సో ఈ వాస్తుల్ని మొత్తం క్లియర్ అయిపోవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఛాన్స్ తీసుకోకండి. ఎప్పుడైనా మీకు ఇలాంటి చాలా నెగిటివ్ ఉన్నప్పుడు, ఏం జరుగుతుందో అసలు మీకు అర్థం కాని పరిస్థితిలో ఉన్నప్పుడు జస్ట్ you call back, దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు వేయటం అనేది జరుగుతుంది.
అర్థం కానప్పుడు.
టెస్టింగ్ చేసి ఇదంతా సైంటిఫిక్గా సైన్స్ ప్రకారం చేయటం అనేది జరుగుతుంది.
ఓకే గురుగారు.
Okay ma'am,
Okay గురు okay thank you గురుగారు ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు.
thank you,
సో మీకు కనుక గురుగారు చెప్పినట్టుగా ఏ డౌట్ ఉన్నా కానీ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. అది మీ సమస్య అయినా మీ ఇంటికి ఉన్న సమస్య అయినా అది ఏదైనప్పటికీ కూడా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేస్తే మీకు ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు అండ్ మీకున్న ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ కూడా తెలుసుకోవచ్చు. Thank you so much గురుగారు.
thank you ma'am, thank you.